నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఎదులాబాద్లోని డిఎస్ఆర్ గార్డెన్లో ఘట్కేసర్ తహసీల్దార్ డి రజనీ ఆధ్వర్యంలో భూభారతి చట్టం 2025పై అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ గౌతమ్ పొట్రూ ఐఏఎస్ హాజరై నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టంలోని అంశాలపై రైతులకు అవగాహన కల్పించారు. ధరణి స్థానంలో నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ఏప్రిల్ 14వ తారీఖున లాంఛనంగా ప్రారంభించారని, దీనిని అందరూ వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అంటే వారందరూ కూడా అప్పీల్ చేసుకోవడానికి సంవత్సరం వరకు మనకి టైం ఇవ్వడం జరిగింది. ఆ చేసిన ప్రతి అప్పీల్ కూడా కరెక్ట్ చేయడానికి ఆర్డీఓకి, కలెక్టర్కి అధికారాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి వచ్చే కొన్ని రోజుల్లో ఇంకా ఇంకా ఇక్కడ కొద్దిమంది వచ్చారు, మిగతా విలేజ్లో మిగతా రైతులు కూడా ఈ అవగాహన మనం రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినప్పుడు ఇంకా బాగా తెలుస్తుంది. సో అందరూ చేసుకున్న అప్లికేషన్, ప్రతి అప్లికేషన్ని కూడా మనము డిస్పోజ్ చేస్తాం. తర్వాత అలానే కొన్ని ఒకటి సర్వే ప్రొవిజన్ చెప్పారు. ఇందాక ఎవరో ఒకరు ప్రైవేట్ లైసెన్స్ సర్వే ఉన్నారు, వాళ్ళు సర్వే గురించి కొన్ని డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు. ఏంటి అంటే పాస్బుక్లో ఒక రకంగా ఉంది, సర్వే నెంబర్లు ఫీల్డ్లో ఒక రకంగా ఉన్నది. ఇప్పుడు మనం కొత్తగా తెచ్చే సర్వే ప్రొవిజన్ ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఆ సర్వే ప్రొవిజన్ తీసుకురావడం జరిగింది. ఆ సర్వే ఏంటంటే ఇప్పుడు చేసినట్టు కాదు సర్వే. ఇప్పుడు అంటే సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ ప్రకారం పాత టిప్పని చూసి లేదా పాత సర్వే నెంబర్ చూసి చేస్తున్నాము, హద్దులు చూసి. అలా కాదు, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మీరే హద్దులు ఎట్లయితే పెట్టుకుంటారో అట్లానే ఈసారి ఆ హద్దులు లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తీసుకొని మనం ఏదైతే GPS ఆధారిత హద్దులు మీరే మ్యాప్లో పెట్టుకుంటారో దాన్నే తీసుకుపోయి మనం పాస్బుక్లో పెడతాం. కొంతమందికి డౌట్ రావచ్చు, వాళ్ళకి 3 పార్సిల్లు ఉండొచ్చు, 3 పార్సిల్లు ఉంటే 3 మ్యాప్లు పెడతారు. ఒకటే పాస్బుక్లో ఒక రైతుకి 3 చోట్ల భూమి ఉంటే 3 పార్సిల్ తీసుకొచ్చి పెడతారు. అంతే తప్పితే దానికి పాత సర్వే నెంబర్కి కోరిలేషన్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు. చట్టంలో ఆ మార్పు గత కొన్ని రోజుల్లోనే వస్తుంది. ఎందుకంటే యాజ్ ఆఫ్ now ఇంకా సర్వేని మనం ఇంప్లిమెంట్ చేయట్లేదు. సర్వే ప్రొవిజన్ ఇంప్లిమెంటేషన్కి ఇంకొన్ని రోజుల సమయం పడుతుంది. ఎందుకంటే ముందు రికార్డు, టెక్స్చువల్ రికార్డ్ అంటాం మనం. టెక్స్చువల్ రికార్డులు ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం ఇప్పుడు సాల్వ్ చేస్తామో. అది అయ్యాక then survey కూడా ఎన్మాస్గా అందరి సర్వేలు ఇష్టం లేని ప్రతి సర్వే ప్రతి రైతుకి సర్వే చేయించడం ప్రభుత్వ ఉద్దేశం కాదు. ఎవరైతే ట్రాన్సాక్షన్ చేయాలనుకుంటారో లేకపోతే ఆ వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉందని మాకు మా సర్వే చేయండి అని ముందుకు వస్తారో వాళ్ళని మాత్రమే సర్వే చేస్తారు. మిగతావి అందరికీ సర్వే చేయడం ప్రభుత్వ ఉద్దేశం కాదు. తర్వాత ఇందాక పిఓబి గురించి చెప్పారు. ఒక సర్వే నెంబర్లో కొంచెం గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మొత్తం పిఓబిలో ఉందని ఆ ప్రొవిజన్ ఆల్రెడీ మనకి ధరణి పోర్టల్లో ఉంది. ఇప్పుడు కూడా భూభారతి యాక్ట్లో, భూభారతి రూల్స్లో ఆ ప్రొవిజన్ని లీగల్గా కలెక్టర్కి అధికారం ఇవ్వడం జరిగింది. సో ఎవరన్నా కూడా అప్లికేషన్ ఆన్లైన్ ఇప్పుడైనా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే భూభారతి చట్టం ప్రకారం కంపల్సరీగా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే ఇందాక జేసీ గారు చెప్పినట్టు ఈ ఘట్కేసర్ మండలంలోనే చాలా ప్రాబ్లం సాల్వ్ చేయగలిగాము. ఇంకా కూడా కొన్ని ఉండి ఉండొచ్చు. కాకపోతే ఒకటే ఏంటంటే, మీరు అప్లికేషన్ పెట్టుకోకుండా మేము సాల్వ్ చేసే అధికారం మాకు లేదు, మాకై మేమే రిమూవ్ చేసే అధికారం లేదు. కాబట్టి నా రిక్వెస్ట్, ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే తప్పనిసరిగా సాల్వ్ చేస్తాం. ఎక్కడైతే ఆర్ఎస్ఆర్ వేరియేషన్స్ అని ఉన్నాయన్నారో, ఆర్ఎస్ఆర్ వేరియేషన్ మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు పట్వారీ ఉన్న ల్యాండ్ కంటే ఎక్కువ రాయొచ్చు. సో ఎవరిది తీయాలో ఇప్పుడు ఆ సర్వే నెంబర్లో మీ అందరికీ ఇప్పుడు పహాణీలు ధరణి చట్టంలో ప్రైవసీ అనే ఆప్షన్ ఇచ్చి దాచిపెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మనకి bhu bharathi యాక్ట్, భూభారతి రూల్స్ వచ్చిన తర్వాత అందరి భూములు అందరికీ కనపడుతుంది. పహాణీలు, పాత పహాణీలు అన్నీ కూడా అందరికీ కనపడతాయి. కాబట్టి ఆ సర్వే నెంబర్లో ఒక అనుకుందాం, ఒక 10 మంది రైతులు ఉన్నారు. ఎవరికి ఎక్కువ పడిందో, ఓకే, మీకు తెలుసు. ఎందుకంటే అక్కడ భూమి వ్యవసాయం చేసే వాళ్ళందరికీ తెలుసు ఎవరికి ఎంత భూమి ఉండాలి.